ఉద్యమకారులు 10 సంవత్సరాలకు పూర్వం జరిగినటువంటి చరిత్రను మళ్ళీ పునరావృతం చేసేందుకు, ఒక్కసారి మనల్ని మనం జ్ఞాపకం చేసేందుకు తలపెట్టినటువంటి మిలియన్ మార్చ్ అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టి ఇక్కడికి రావడం చాలా సంతోషదాయకం. ఇది ఇంకా అన్ని జిల్లాల్లో విస్తృతంగా ప్రచారం చేసి చాలామందిని మళ్ళీ ఒకసారి ఒక చోట ర్యాలీగా మరి సందర్భం అనేటువంటి చాలా ముఖ్యమైనదని నేను భావిస్తూ ఉన్నాను, అభినందిస్తూ ఉన్నాను వాళ్ళందరినీ. ఎందుకంటే 10 సంవత్సరాలకు పూర్వం ఒక్కసారి వెనుకకు తిరిగి చూసుకుంటే మనమంతా ఎంతో ఆవేశంగా, ఆవేదనతో మనకు రావాల్సినటువంటి తెలంగాణ రాష్ట్రం మనకు రావాలని, మన నిధులు మన నీళ్లు అని నినాదాలు చేసి కోస్తాంధ్ర పాలకుల యొక్క పునాదులను కదిలించినటువంటి సందర్భం అది. ఆనాడు మిలియన్ మార్చ్ ప్రోగ్రాం ఇస్తే పోలీసుల చేత అణిచివేస్తాం ఉక్కు పాదం చేత అనేటువంటి ఆనాటి కోస్తాంధ్ర పాలకులు చెప్పినటువంటి దానికి సవాలుగా తీసుకొని మొత్తం తెలంగాణ ప్రజానీకమంతా కూడా ఈ లాఠీలు తూటాలకు వెర్వమంటూ మరి భయంకరమైనటువంటి పరిస్థితులను కూడా ఎదిరించి ముందుకు సాగినటువంటి తీరు ఎంతో వీరోచితమైనది, ఎంతో గొప్పనైనటువంటి శకం ఆనాడు. అది చరిత్రలో నిలిచిపోయేటువంటి రోజు, ఉద్విగ్నమైనటువంటి రోజు. కనుక ఒక్కసారి మరి ఇంత కష్టపడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ సాకారమైంది 2014లో జూన్ 2వ తారీఖు నాడు. కానీ ఇది పాలకులకు మాత్రమే తెలంగాణ వచ్చింది, పాలితులకు రాలేదనేటువంటిది చాలా విశ్వసనీయంగా ఉంది ప్రజల్లో. పాలితుల తెలంగాణ అంటే మనకు విద్య, వైద్యము, ఉద్యోగము, ఉపాధి అనేటువంటి రంగాల్లో ఇప్పటికీ తెలంగాణ వాళ్ళు మరి కోస్తాంధ్ర పాలకులు చేసినటువంటి దమననీతి పోయి మనకు వస్తున్నాయి అనేటువంటి ఆశతోన ఆనాడు అమరులైనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ అమరత్వాన్ని సూచికగా మనమంతా ఒక్కసారి గుమిగూడి మనం సాధించుకున్న ఒక ప్రజాస్వామ్య తెలంగాణను, ఒక నిర్మోహమాటమైనటువంటి వజ్ర సంకల్పంతో తెచ్చుకున్నటువంటి తెలంగాణను పునరావృతం చేసుకోవాలని, ఈ భౌగోళిక తెలంగాణనే కాదు, ఇది ప్రజా తెలంగాణ, ప్రజల కోసమే తెలంగాణ, పాలకులది కాదని మళ్ళొకసారి ఎలుగెత్తి చాటవలసిన సందర్భం ఉన్నది. కనుక మీరంతా మనమంతా కలిసి ఆనాడు 10 నాడు జరపబోయేటువంటి మిలియన్ మార్చ్లో మళ్ళొకసారి మనం మన యొక్క ఉద్యమ స్ఫూర్తిని తెలియజేసి మీరంతా రావాలని ప్రజానీకాన్ని అందరికీ విన్నవించుకుంటూ, తర్వాత ఈ ఉద్యమకారులందరినీ కూడా మళ్ళొకసారి సాదరంగా ఆహ్వానిస్తూ దీన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను.
విజయవంతం చేద్దాం మిలియన్ మార్చిని. ఈ నెల మార్చి 10న జరిగే మిలియన్ మార్చిని
ఈ యొక్క సిద్దిపేట జిల్లా కానీ సమీపంలో ఉన్నటువంటి యొక్క అన్ని ప్రాంతాల నుండి విచ్చేసినటువంటి యొక్క అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ కూడా తెలంగాణ ఉద్యమ అభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. వాస్తవంగా మళ్ళీ మళ్ళీ కూడా తెలంగాణ ఉద్యమాలు చేయవలసిన అవసరం ఉన్నదా అంటే ఉన్నది. రేపు అంటే ఇదే నెల మార్చి 10వ తారీఖు నాడు మరి సెక్రటరియట్ ఎదురుగా ఉన్నటువంటి యొక్క అమరజ్యోతి నుండి ర్యాలీగా ఒక జులూసులాగా బయలుదేరి అసెంబ్లీ ముందున్నటువంటి యొక్క గన్ పార్కులో ఉన్నటువంటి యొక్క అమరవీరుల స్తూపం వద్ద భారీ బహిరంగ సభ అనేటువంటిది పెట్టబోతా ఉన్నాం. అనేక మంది వక్తలు, అనేక మంది తెలంగాణ ఉద్యమ నాయకులు, అనేక మంది ప్రొఫెసర్లు, అనేక మంది కవులు, కళాకారులు, కోవిదులు, అనేక మంది ఆ యొక్క బహిరంగ సభని ఉద్దేశించి మాట్లాడబోతా ఉన్నారు. ఏంటిదే అంటే మనకు గత 2001 నుండి జరిగినటువంటి యొక్క మలిదశ ఉద్యమంలో 1200 మంది అమరులు, అమరవీరులు అయ్యిండ్రు, బలిదానాలు అయ్యిండ్రు. అమరవీరుల కుటుంబాలకు ఏమాత్రం కూడా చేయలేకపోయింది గతంలో ఉన్నటువంటి యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం. అదేవిధంగా వాళ్ళకు కనీసము మనం కొన్ని డిమాండ్లు మాత్రమే మనం ఈ ప్రభుత్వం ముందు పెడతా ఉన్నాం. ప్రతి ఉద్యమకారుని ఫస్ట్ గుర్తింపు ఇవ్వండి, ఒక ఉద్యమ సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయండి, వాళ్ళకు గుర్తింపు కార్డుని ఇవ్వండి, అదేవిధంగా ఒక 30,000 రూపాయల పెన్షన్ ఇవ్వండి, 4 గదుల ఇల్లు కట్టివ్వండి, ఒక 100 ఎకరాలలో తక్కువ కాకుండా ఒక 100 ఎకరాలలో స్మృతివనం ఏర్పాటు చేయండి అనేటువంటి ఇట్లాంటి డిమాండ్లతోని మరి మన యొక్క ఉద్యమం నడుస్తూ ఉన్నది. తెలంగాణ ఉద్యమకారులు బీఆర్ఎస్ పార్టీలో, బీఆర్ఎస్ యొక్క సమయంలో, వారి యొక్క పరిపాలనా కాలంలో చాలా ఘోరంగా మరి అణిచివేయబడ్డటువంటి వాళ్ళు, ఆ ఉద్యమకారుల గురించి ఏమాత్రం పట్టించుకున్నటువంటి వాళ్ళు కారు. ఉద్యమకారులని పూర్తిగా తొక్కివేసినటువంటి యొక్క పార్టీ అది. కాబట్టి మళ్ళీ కూడా ఉద్యమకారులందరూ కూడా ఏకమై ఒక్క దాటి మీద తీసుకొచ్చి ఈ యొక్క తెలంగాణ ఉన్నటువంటి యొక్క 33 రాష్ట్రాలల్లో ఉన్నటువంటి యొక్క తెలంగాణ ఉద్యమకారులందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి మళ్ళీ ఉద్యమం చేసి తెలంగాణ ఉద్యమకారుల అమరవీరుల యొక్క హక్కులని, మరి ఉద్యమకారుల యొక్క హక్కులని, కళాకారుల యొక్క హక్కులని సాధించుకోవడం కోసము ఈ యొక్క ఉద్యమం మళ్ళీ మొదలైంది. కాబట్టి ఇక్కడ విచ్చేసినటువంటి యొక్క మరి అక్కచెల్లెళ్లకు, అన్నదమ్ములకు, ఇక్కడ ఉన్నటువంటి యొక్క నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ అభివందనలు తెలియజేస్తూ మార్చి 10వ తారీఖు నాడు జరగబోయేటువంటి యొక్క మిలియన్ మార్చ్ కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఆ యొక్క మార్చి 11, 2011 తారీఖు 2011 సంవత్సరంలో 10వ తారీఖులో ట్యాంక్ బండు ఆ రోజు ఉన్నటువంటి యొక్క ఆంధ్ర సర్కారు ఈ ట్యాంక్ బండ్ మాది, ఈ హైదరాబాదు మాది, ఈ ప్రాంతం మాది అని విర్రవీగినటువంటి యొక్క పరిస్థితులలో ఏ ఒక్కరు కూడా ట్యాంక్ బండ్ ఎక్కడానికి వీలు లేదు, హైదరాబాద్ రావడానికి వీలు లేదు, మేము లాఠీలతోని తూటాలతోని ఈ పరిపాలన సాగిస్తాము అనేటువంటి యొక్క పరిస్థితులలో ఈ యొక్క ట్యాంక్ బండ్ మాది, ఈ హైదరాబాదు మాది, కాబట్టి ఈ మా భూమిలో మేము రాకుండా మరెవరు వస్తారు అనేటువంటి యొక్క నినాదంతో ఆ రోజున మార్చి 10వ తారీఖు నాడు 2011 సంవత్సరంలో భారీ ఎత్తున ఆ యొక్క ట్యాంక్ బండ్ పైకి ఎక్కి మరి ఎన్ని వలయాలున్నా ఎన్ని పోలీసు వలయాలను చీల్చుకొని, ఇనుప కంచెలను చీల్చుకొని, మరి పోలీసు బలగాలను చీల్చుకొని ముందుకు వెళ్ళి లాఠీ దెబ్బలు తగులుతున్నా, బాష్పవాయు గోళాలు విసురుతున్నా, మరి యొక్క పోలీసు తుపాకులు పెట్టి మరి బెదిరిస్తున్న వాటి మాట లెక్క చేయకుండా ట్యాంక్ బండ్ మీదకి ఎక్కి ఆ యొక్క తెలంగాణ జై తెలంగాణ అంటూ నినదించుతూ పోరాటం చేసినటువంటి యొక్క సుదినం, ఆ యొక్క మంచి మంచి దినం అది. ఆంధ్ర పాలకులకు బుద్ధి చెప్పినటువంటి యొక్క దినం అది. కాబట్టి రేపు జరగబోయేటువంటి యొక్క మార్చి 10వ తారీఖు నాడు మరి ఇది ఈ నెల ఈ సంవత్సరం 2023లో జరిగేటువంటి యొక్క మిలియన్ మార్చు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఊరు వాడలా తిరుగుతూ ఉన్నాము, అనేక జిల్లాలలో తిరుగుతూ ఉన్నాము, అనేక ప్రాంతాలలో తిరుగుతూ ఉన్నాము, అనేక మండలాల్లో తిరుగుతూ ఉన్నాము. ఈ రోజున బీఆర్ఎస్ గడ్డగా, బీఆర్ఎస్ కంచుకోటగా, దొరల రాజ్యంగా ఒక దొరతనము ఉన్నటువంటి యొక్క ఈ దొరల రాజ్యం మీద దండెత్తుటకు ఈ రోజున సిద్దిపేట యొక్క నడిబడ్డులో అంబేద్కర్ గారి స్టాచ్యూ వద్ద మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నాము. మీ అందరూ కూడా ఉద్యమకారులకు కానీ, ప్రజలకు కానీ, సమస్త ప్రజలకు కానీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఏంటంటే ఈ యొక్క ఉద్యమంలో పాల్గొనండి. ఇది మన ఉద్యమం, ఇది తెలంగాణ ఉద్యమకారులదే కాదు, తెలంగాణ ప్రజల ఉద్యమం కూడా, సమస్త ప్రజల ఉద్యమం కూడా. కాబట్టి అందరం కూడా పాల్గొంటేనే మన సమస్యలు పరిష్కారం అవుతాయని విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క రేపు మార్చి 10వ తారీఖు నాడు మరి యొక్క ట్యాంక్ బండ్ వద్ద జరిగేటువంటి యొక్క మిలియన్ మార్చ్ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి రావాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.